నా పేరు బసవరాజు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నందున మేము ఈ గురూజీని గురూజీ దగ్గరికి ఫోన్ చేసి వెళ్ళినాము. అందుకు ఈ గురూజీ చెప్పినట్లు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా కానీ ప్రజల ఇబ్బందులు కానీ ఏదన్నా.
మాకు ఈ ఇల్లు కట్టిన నుంచి కూడా చాలా కష్టాలు ఉన్నాయి. ఒక్క పని లేవు. కార్పెంటర్ పని చేస్తారు, పని కూడా వస్తలేవు. మా కష్టాలు ఉన్నాయని మేము ఈ గురూజీ గారిని ఫోన్ చేసి పిలిపించుకున్నాము ఇక్కడికి. అందరూ విరుద్ధంగా ఉన్నారని మాకు చాలా బాధ ఉంది ఇక్కడ. అందుకని సరి చేసుకోవాలని గురూజీని పిలిపించుకున్నాము మేము ఇక్కడికి.
అలా ఇన్ని పరిస్థితులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి గురూజీ గారికి సందర్శించాము. గురూజీ గారు కూడా మాకు చెప్పిన విధంగానే వచ్చి మాకు మేము పూర్వంగా ఉన్న ప్లాన్ని వాళ్ళు సరిదిద్ది ఇచ్చారు. ఇప్పుడు దాన్ని మేము సరి చేసుకుంటాము. అలాగే మాకు అంత మంచి జరుగుతుందని అనుకుంటున్నాను.